Everyone, welcome back to my channel Sahana Kodam. So ఇది వచ్చేసి నాగ నాగుల పంచమి రోజు తీసిన వ్లాగ్, కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఇది నా తాతయ్యకి ఇచ్చాను, తను వీడియో దగ్గరే ఫింగర్ పెట్టాడు. సో కొంచెం కొంచెం క్లారిటీ మిస్ అయిందనమాట. సో ఎనీవే నేను పోస్ట్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. ఇక్కడ మంచిగా ఫస్ట్ మొక్కేసి బొట్లు పెట్టేసి ఒక రౌండ్స్ అన్నీ తిరిగేసి ఇప్పుడు కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను. పాలు కూడా పోయాలి, ఇప్పుడు పోయాలి. యాక్చువల్గా అంత బురద బురదగా ఉండిందనమాట, జారుతుంది ఇట్లా కాలు పెడితే. సో ఫస్ట్ అయితే ఇట్లా కొబ్బరికాయ కొట్టేసి ఆ నీళ్ళతో అభిషేకం అయితే చేసేసాను. అన్నిటికంటే స్వచ్ఛమైన నీళ్ళు కొబ్బరి నీళ్ళే కాబట్టి వాటితో పాముకి ఇలా నాగమ్మ తల్లికి అభిషేకం అయితే చేసేసు చేసేసాను. నాకెంత వీలైతే అన్ని పాముల మీద పోసేసాను అనమాట. సో ఇట్లా పోస్తున్నాను. అండ్ ఎవరి ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. చాలామంది ఇట్లా పాలు పోయడం వల్ల అవన్నీ ఇట్లా వచ్చేసినాయి అనమాట బయటికి. అండ్ మన దీపారాధన చేద్దాము అంటే అన్ని వాటరు, పాలు, ఈ కొబ్బరికాయ నీళ్ళు వీటన్నిటి వల్ల అసలు ఆ దీపాలు కూడా ఆగట్లేదు. సో అలా ఉండిందనమాట. అండ్ ఇంత పబ్లిక్లో కూడా ఇంకా ఇదంతా చేయడం అనేది గ్రేట్. అండ్ ఇంకా లోపలికి వెళ్తే ఇంకా చాలా రష్ ఉండింది. సో అందుకే ఫస్ట్ ఇక్కడైతే ఫినిష్ చేసేసుకొని లోపలికి వెళ్దాం అనేసి అనుకుంటున్నాను. అది కొబ్బరికాయ కూడా అసలు సరిగ్గా పలగట్లేదు. పలిగినవి మాత్రం నేను మంచిగా అన్ని పాముల మీద అభిషేకం చేసేసుకున్నాను అనమాట. సో ఇట్లా పువ్వులు, పసుపు, కుంకుమ, అగరబత్తి అండ్ దీపారాధన ఆల్మోస్ట్ ఇట్లా చేసేస్తున్నారు. సో అక్కడ దీపం అవైలబుల్గా లేనప్పుడు ఈ కొబ్బరికాయ కొట్టిన వక్కతోనే దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసేసి వత్తులు పెట్టేసి ముట్టియడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇలా ఉండింది ఇక్కడంతా. అండ్ లాస్ట్కి నేను ఇట్లా పాలు కూడా పోద్దాము అని చెప్పేసి ఇంకా పాలు కూడా పోస్తున్నాను. ఇక్కడ కొంచెం ఫింగర్ తీశాడు కాబట్టి మంచిగా కనిపిస్తుంది. ఇంతకు ముందు అయితే అంత ఫింగర్ క్లోజ్ చేసి పెట్టేశారనమాట. సో పోనీలే, తనకు తీయడం అంతగా రాదు, అయినా కూడా తీస్తున్నాడు. ఇక్కడ ఇలా అన్నీ పోస్తున్నాను అనమాట. లోపల అభిషేకం అవుతుంది అండ్ అర్చన కూడా చేస్తున్నారు. అండ్ ఇంకా ఎవరైనా దోషం ఉన్న వాళ్ళు దోష పూజలు అన్నీ చేస్తున్నారనమాట. సో ఇట్లా ఒక రౌండ్ వేసేసి పాలు కూడా అన్నీ పాముల మీద పోయాలని చెప్పేసి ఇట్లా పోస్తున్నాను.
ఇట్లా పోయి.
సో ఇట్లా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఒక వన్ రౌండ్ వచ్చేసింది.
సో ఇక్కడ వేరే వాళ్ళు కూడా పో పోస్తుంటే క్లారిటీగా నేను తీస్తున్నాను అనమాట. ఎంత బాగా డెకరేట్ అయింది అని అంటే యాక్చువల్గా చెప్పకుండానే ఎంత మంచిగా కళ కళలా కనిపిస్తుంది అనమాట. సో అట్లా అందరికీ తోచినట్టుగా తోచిన విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నారు. ఇంకా లోపలికి ఎంట్రన్స్ ఇస్తే ఇలా రెడీ చేశారనమాట. లోపల చాలా బాగుండింది. అండ్ వీడియోస్ అక్కడ తీయకూడదు కాబట్టి ఇంకా తీయలేదు. అండ్ లాస్ట్కి అర్చన దగ్గర అర్చన అయిపోయిన తర్వాత ఇలా హారతి ఇస్తున్నారు. సో హారతి తీసేసుకొని బయటకు వచ్చేసాము. సో ఇక్కడ నుంచి బయట అసలు ఎన్ లోపలికి వచ్చేటప్పుడే నేను ఎంట్రీలోనే తీద్దాము అనుకున్నా, తీయలేదు. ఫుల్ చెట్లు అండ్ బురద అండ్ మోరి ఇవి తప్ప ఇక్కడ ఏమీ లేవన్నమాట. సో అట్లా వెళ్తూ వెళ్తూ డిస్కస్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇవన్నీ చిన్నప్పటి నుంచి ఈ ఏరియా నుండి వచ్చేది. మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ ఏరియా నుండి వెళ్తున్నాం అనమాట. మొత్తం ఇట్లా కుంటలోనే ఇవన్నీ ఉన్నాయి. సో ఇక్కడ రెగ్యులర్గా పాములు తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. సో నాగేంద్ర స్వామి టెంపుల్ కూడా ఇక్కడే ఉండింది కాబట్టి ఇంకా మంచిగా ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా వెళ్ళాలి అని చెప్పేసి వెళ్తున్నాము. అండ్ ఆల్మోస్ట్ ఇక్కడ ఇల్లులు కూడా ఎక్కువగా లేవు, అంతా కూడా చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాయి అక్కడక్కడక్కడ. అండ్ క్రాక్స్ పడ్డ రోడ్లు, గుంతలు ఇలా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు. అండ్ ఇలా వెళ్తూ వెళ్తూ డిస్కస్ చేసుకున్నాము అనమాట. అండ్ లైన్ దర్శనం మాత్రం లైన్ ఎక్కువగా ఉండడం వల్ల దర్శనం కొంచెం లేట్ అయింది, బట్ మంచిగా జరిగింది. అండ్ లాస్ట్కి ప్రసాదం ఇట్లా తీసేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో ఇది నా వ్లాగ్ అనమాట. ఎలా ఉంది? Do subscribe.